నమస్తే, నేను మీ హోస్ట్ అక్షర. జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఈరోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యారేజ్ ప్రొఫైల్ తెచ్చానో తెలుసా? వైదికి బ్రాహ్మణుల నుంచి అబ్బాయి తరపు నుంచి మంచి సంబంధం తీసుకొని వచ్చాను. మరి ఈ కమ్యూనిటీలో మ్యాచ్ కోసం చూస్తున్న వారికి ఇదొక మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ మీకు నచ్చితే ఓకే, ఒకవేళ మీకు సెట్ అవ్వదు, యూజ్ అవ్వదు అనుకుంటే మీ బంధువులకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అలాగే మీకు తెలిసిన వారికి కానీ ఉపయోగపడచ్చేమో. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఎంతో కొంత వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. ఇక ఈ రోజుల్లో మంచి పెళ్లి సంబంధం దొరకాలి అంటే మంచి వివాహ వేదిక అనేది తప్పనిసరిగా అవసరం. ఆ వేదికే జ్యోతి మ్యాట్రిమోనీ. 24 సంవత్సరాల్లో 10,000 పెళ్లిళ్లకు పైగా చేసిన ఘనత ఈ వివాహ సంస్థ సొంతం. అందుకే తెలుగు లోగిల్లోనే కాకుండా విదేశాలలో ఉన్న ఎంతో మంది ఎన్ఆర్ఐలకు కూడా పెళ్లి సంబంధం కుదర్చాలి అంటే జ్యోతి మ్యాట్రిమోనీ ఉండాల్సిందే. ఇక లేట్ చేయకుండా వైదికీ బ్రాహ్మణులకు సంబంధించిన మ్యారేజ్ ఫుల్ డీటెయిల్స్ని నేను మీకు చెప్తాను. అబ్బాయి పేరు గిరీష్, వయసు 28 సంవత్సరాలు, date of birth 5/7/1996, height 6 feet ఉంటాడు, కలర్ చామన ఛాయ, వెయిట్ 60 kgs ఉంటాడు. చైనాలో ఎంబీబీఎస్ కోర్స్ చేసి వైజాగ్లో ప్రాక్టీస్ పెట్టాడు. ఇక ఓన్గా ఒక ప్రైవేట్ హాస్పిటల్ని పెట్టే ఆలోచనలో ఉన్నాడు గిరీష్. వీళ్ళ సొంత ఊరు విశాఖపట్నమే. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి వైదికీ బ్రాహ్మణులు. గిరీష్కు ఒక చెల్లెలు కూడా ఉన్నారు, తను చదువుకుంటుంది. గిరీష్ తండ్రి వచ్చేసి ఈవెంట్ ఆర్గనైజింగ్ చేస్తారు. వీళ్ళది వెరీ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వైజాగ్ దగ్గరలోని తుని దగ్గర వీరికి 10 ఎకరాల స్థలం ఉంది. 2 బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. ఇక గిరీష్కు డాక్టర్ చదువుకున్న అమ్మాయినే భార్యగా కావాలనుకుంటున్నారు. హాస్పిటల్ ఫీల్డ్ అయితే ఇద్దరికీ సౌకర్యంగా ఉంటుంది అని వీరి అభిప్రాయం. బ్రాహ్మణులలో ఎవరైనా పర్వాలేదంట. జాబ్తో పాటు తన పేరెంట్స్ని కూడా బాగా చూసుకుంటే చాలంటున్నారు. చూశారు కదా గిరీష్ గారి మ్యారేజ్ ప్రొఫైల్ని. ఈ మ్యారేజ్ డీటెయిల్స్పై మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.